అంటే శోధన. ఈ శోధన ఎలా శోధించబడతావు? నీ మైండ్లో శోధించబడతావు. నీ మైండ్ మీద టార్చర్ చేస్తాడు వాడు. వాడు ఏం చేస్తాడంటే ఏదో ఒకటి లాగడానికి చూస్తూ ఉంటాడు, అట్రాక్టింగ్. నీకు ఇంతకుముందు ఏమైతే నచ్చాయో దాన్ని మరలా చూపిస్తూ ఉంటాడు వాడు. మరలా మరలా చూపించి ఏం చేస్తాడంటే దానికి బాగుంది కదా, చక్కగా ఉంది కదా, అది కానీ టెంప్టేషన్ పడతాడు. టెంప్టేషన్. ఈ టెంప్టేషన్ని మనం జయించాలంటే దేవుని వాక్యం మనతో ఉండాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు మళ్ళీ హెబ్రీయులు చదువు మాట, తాను శ్రమపడి, చూడండి, ఆగండి, తాను శ్రమ పొందాడు, శోధించబడ్డాడు.
శ్రమపడి శోధింపబడి శ్రమ పొందిన గనుక.
నువ్వు శోధన కింద శ్రమల కింద వెళ్తే నా గురించి యేసయ్య శ్రమ పడ్డాడు, నా గురించి యేసయ్య.